గోమాతలు ఇస్తున్నాయి ఇది గోపంచితము ఫిల్టర్ చేసి ఉంటుంది బట్టి పెట్టి ఐదు లీటర్ల మూత్రంలో ఇది తీస్త ఒక ఐదు లీటర్ల గోపంచితం నుంచి గోహరకు ఇంత తయారవుతుంది చూడండి ఇది మనకు ఉండాలి ప్రతి ఇంట్లో ఉండవలసిన గోహర షుగర్ రోగం తగ్గిస్తుందాయా షుగర్ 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 అని భయపడుతుంది శిలాజిత్తును గోహరకును అదేవిధంగా విధంగా అల్ది అల్ది కనబటి అంటే ఏం తిందా ఇంట్లో కూడా గోమూత్రమే కలిసింది ఇంకేం కలిసింది ఇంట్లో తెలుసా నీకు తెలువ ఏం కలిపి స్వామి అంటారు కదా కొల్ల చెప్పేవాడిని చెప్పేవాడిని దానికి దీనికి దీంట్లో కలిసింది పద్నాలుగు రకాల చెట్లు ఉంటాయి దీంట్లో మొట్టమొదలు మే నేలామా అడివి ఆమ చాలా చేదుకుని ఉంటుంది దానికి తెలుసు మీకు నేలమించింది ఉండదు కాబట్టి అట్లాగే డొమ్మడోలు అటువంటి పౌడర్ కూడా ఉంటుంది దీనిలో డొమడోలు పౌడర్ అదేవిధంగా అనేకమని చెప్పుకుంటూ పోతే అన్ని రకాల ఔషధాలతో పౌడర్తో గోపంచతంతో ఉన్న ఉడక ఉడికించి గోని తయారు చేయడం ఇది అస్తంతో తయారు చేయడమే లేబర్ చేస్తున్నటువంటి పక్క సైడ్కు తీసుకోండి చేయడం వాళ్ళ కూలి మాత్రం మీరు ఇస్తున్నారు ఇక్కడ ఆ గోమాతకు ఈ డబ్బా దగ్గర దీని రేట్ ఎంతనయ్యా చూడండి నూట యాభై పెట్టింది కదా నూట యాభై ఉంది దీనికి ఇచ్చుడు వందకే ఇస్తున్నారు నూట యాభై పెట్టి వందకి ఇస్తున్నారు ఇది బట్టి పెట్టడానికి రెండు క్వింటల్లా కట్టెలు అయిపోవాలి కింద చూడండి ఒక మనిషి మొత్తం అక్కడనే ఉండిపోవాలి మూతులో మొత్తం పట్టుకోవాలి అవి ముందు అటువంటి దానికి మీకు ఇస్తున్నామంటే అంటే ఇది దందా బిజినెస్ కాదు ఇదేంది మీకు సేవ చేయదికి వచ్చిన సేవ చేస్తా కాపాడుతా వెళ్తా అంతే కనుక ఆ గోమాత దీని దగ్గర ముప్పై పైసలు ఆయన ప్రధాన కాడ ఆశ్రయామానికి ఆ ముప్పై పైసలు కొండబోయి గోమాతలు గడ్డి పెడుతున్నాయా గోమాతలు ఇచ్చినప్పుడు మరి ఏముదా మనం తిరిగి ఇవ్వాలి కదా ఆ మూడు వందల యావల గడ్డి పెడుతుంది మీ వల్ల చూడండి అంతకు నేను చేసే పని ఏం లేదు అని గుర్తుంచుకోండి ఇది పంచగవ్యము అంటది ఇది పంచగవ్యం అంటే ఆవు పాలు అయి దీంట్లో ఆవు పెరుగున్నదందులో ఆవు మూత్రమున్నదందులో ఆవు నెయ్యి ఉన్నదందులో ఆవు పెండ నుంచి తీసిన రసం ఉన్నదందులో చూడండి దీన్ని పంచగవ్యం అంటారు మీద తెల్లటి నెయ్యి కింద నల్లగా వేరింది చూడండి నల్లగా వేరింది దీన్ని ఆనందంగా కలపాలి అస్తంతో కలుపుకొని తీసుకోవచ్చు చెంచాతో కలుపు కొనుక్కు తీసుకునవచ్చు తీసుకోవాలి పొద్దునే ఒక చెంచా పొద్దుకి ఒక చెంచా నెత్తి నుంచి కాలవరకు ఫిల్టర్ సెల్స్ అన్ని ఓకే అయిపోతాయి అన్నమాట ఇది దమ్ము రోగం ఉన్న వాళ్ళు వేసుకోవద్దు టీబీ వాళ్ళు ఆడుకోవద్దు టీబీ వాళ్ళు ఆడుకోవద్దు అస్తామ వాళ్ళు ఆడుకోవద్దు దమ్ము వాళ్ళు ఆడుకోనికి ఆస్కారం లేదు ఎందుకంటే నెయ్యి పదార్థం ఉందన్న నూనె పచ్చమరి పదార్థం కనుక అది ఒక్క తప్ప ప్రతి ఒక్కరు ఆడుకోవచ్చు ఇది తమ్ముదప్ప అందుకే కానీ ఇది సర్వ రోగ సర్వరోగ అని ఆయుష్ డిపార్ట్మెంట్ మనకి ఇచ్చింది సర్వరోగ నివారిణి ఏ రోగం ఉన్న వాళ్ళు లేకున్నా ఆడుకోవచ్చు కనుక మొన్న మొన్న మొన్ననే కరోనా వచ్చింది కదా కరోనాలో అందరికి మన ప్రభుత్వాలు ఏం చేసారు ఇంజక్షన్ ఇచ్చ్రా మరి ఏం చేయాలి ఇప్పుడు మనం మీరేమో దాని కూడా సాన్ రాష్ట్రం చేయను కొను అంటారు ఏమన్నా చెప్పినండి ఏం చెప్పు చెప్పు అబద్ధం ఆడురా నా నోటికైతే అబద్ధం రా గుండె నుంచి ప్రారంభమైన వెళ్ళిపోయిన పర్వాలేదు అబద్ధం అనే శక్తి ఇక్కడ లేదు సైడ్ ఎఫెక్ట్ ఖచ్చితంగా అవుతుందని అప్పుడు లాక్డౌన్ టైంలో కూడా చెప్పినా నేను ఇరే కనుక చెప్పినా అందరికి చెప్పినా కనుక అయిపోయి సైడ్ ఎఫెక్ట్ వస్తున్నాయి హార్ట్ ప్రమాదాలు చాలా వస్తాయి కాబట్టి దయచేసి కరోనా సమయంలో కూడా ఇదే ఇచ్చిన శిలాజిత్తు ఇటు ఇదే ఇచ్చిన ఆకటానికి ఈ రెండు ఆడుకున్న వాళ్ళకి ఆకలి ఫుల్లు జ్వర యూరిన్లో కొద్దిగా పది రోజుల్లో మంట వస్తుంది ఆయన వేడొస్తే మీకు తీసినటువంటి సూదు పోతుంది మళ్ళా యదా దేవుడి ఇచ్చిన ఆవిష్ ప్రకారం ఆనందంగా జీవించగలుగుతాం ప్రతి ఇంట్లో ఉండాలి శిలాజిత్తు ఏ కరోనా రాదు దమ్ము రాదు దగ్గు రాదు సల్వ రోగం లేదు అంత వేడి శరీరంలోపంటుంది కనుక ప్రతి ఒక్కరూ నేనున్నా ఇక్కడ లేకున్నా ఆశీర్వాద్ చాలా ఉన్నాయి పూన పూన జున్నార్లో ఉన్న ఆశ్రమం శివాజీ జన్మస్థానం జున్నా తెలుసు మీకు కొల్లా బొంబాయి అవలో గోవా మధ్యలో ముంబై దాదార్ ఆశీర్వాద్ చాలా ఉన్నాయి ఇప్పుడు నాకు అక్కడ చాలా చాలా శిష్యులు ఉన్నారు ఒకసారి జ్యోతి పెట్టుకొని పూసిట్టే కుదురున్నాను ఒక్క జ్యోతి నుంచి దేశమంతా జ్యోతి అని కదా ఆయనతో చూస్తూనే ఉన్న కొన్ని సంవత్సరాల నుంచి టాటా హాస్పిటల్ వాళ్ళు కూడా ఎన్నోసార్లు బ్రతకలాడుతున్నారు ఇంకా మీ గురించి వదిలిపోతే కష్టమైతే తెలంగాణ అని ముట్టుగా ముందుగానే ఇల్లు చదువుకోవాలి ఇల్లు బాగా చేసుకోవాలి తెలంగాణలో ఉంటే కాబట్టి తెలంగాణ రాష్ట్రాన్ని బాగా చేస్తూ ఇతర రాష్ట్రాలను దేశానికి కూడా బాగా చేయాలని నా కోరిక తప్ప ఏం లేదు నాకు కనుక ఎంబీబీఎస్ డాక్టర్లకు అందరికీ ఎక్కువ చదువుతుంది డాక్టర్లకు చితకోటి నమస్కారాలు అందరికి వైద్యో నారాయణ వైద్యుడు నారాయణ కదా ఖచ్చితంగా ఆక్సిజన్ ఉండి చాలా మందిని కాపాడిన ఆ రోజుల్లో కరో టైం వచ్చి జర కాపాడినరా ప్రాణాలు తెగించి కాపాడిన ఆలుగుణంగా ఆ రోజుల్లో విలేకారులు కాపాడినరు పోలీసు వాళ్ళు వాళ్ళందరూ కూడా కాపాడిన ఆ రోజుల్లో వాళ్ళందరికీ కూడా నమస్కారం వైద్యో నారాయణ కాబట్టి ఆలోచించి పోవాలి డాక్టర్ దగ్గర కూడా వెళ్ళాలి ఎందుకంటే ఎక్కువ దమ్ము వచ్చినప్పుడు ఏం చేస్తావు ఆక్సిజన్ అవసరం నీకు నారాయణ గురించి ఆయన కాపాడాలంటే మళ్ళీ దమ్ము పంపవాలి నీకు అది కాబట్టి దావకాలు చూసుకుంటూ అదేవిధంగా ఈ పెద్దదైన కరోనా రోగాలు వచ్చింది దూరం అయిపోయింది అనుకోకండి అది దాని ఆవస్ పదిహేను పదిహేను తప్పకుండా ఉంటుంది పన్నెండేళ్ళు ఆవిష్ పరిమాణంగా పదిహేను వరకు జీవిస్తారు తిప్పలు పెడుతుంది ఇప్పటికీ ఎన్ని ఎన్ని అయింది మనకు వచ్చి మూడు వెళ్ళి నాలుగు వెళ్ళి నాలుగు పడింది నాలుగు కవచ్చారు ఇంతకుముందు కూడా చెప్పారు ఈ మన బా తెలంగాణ యాప చెట్టు యాప చెట్టు వృక్షాలు మనం అందరం బతికినాము వచ్చేటి ఆ కార్బన్ డైఆక్సైడ్ ఆ పొజిషన్ను మొత్తాన్ని కూడా చెట్లు గుంజుకున్నాయి ఏపచుట్టు చేదుగుణం గల చెట్టు అమ్మవారు లక్ష్మీ స్వరూపిని గుంతుకొని మన అందరిని కూడా కాపాడి అన్నమాట అందుకు ఆలోచించి ప్రతి ఒక్కరికి కూడా వచ్చిన భక్తులకు అందరికీ తెలంగాణ ప్రజలకు భయవత్ భారతదేశ ప్రజలకు అందరికీ దివ్యాశిష్యులు కాబట్టి అందరు ఆలోచించి ఔషధాలు ఆడుకోండి కర ఇక్కడ క్యాన్సర్ గురించి నేను చెప్పేది ఏంటంటే ముఖ్యంగా రెడీషన్ కాకుండా కీమోథెరపీ కాకుండా ఆపరేషన్ కాకుండా నా దానికి రాని వందే బతిస్తాను వంద శాతం ఇక అయిన వాళ్ళకు రిలీఫ్ చేస్తా పూర్వ సెల్స్ ఎక్కడో ఒక తాను ఉంటుంది ఖచ్చితంగా లోపల సెల్స్ ఏ భాగంలో ఉంటుంది కీమో అయిన వారికి ఎంటకెంటికి వచ్చి కాబట్టి ఆ కీమోలో అయినట్టకపోతే కూడా ఆ టైంలో కష్టమే కదా వాళ్ళకు పోయినప్పుడు కొద్ది రోజులు ప్రారంభం వస్తారు వాళ్ళు కొద్ది రోజులు జీవింపగలిగా చేస్తారు అప్పటివరకు కాబట్టి తప్పకుండా రాండి అటువంటి వాళ్ళ కీమో అయిన వాళ్ళకు కూడా కాపాడుతున్నాను అందరికీ ఆలోచించి నేను కాపాడడం ఏం లేదు నా గోమాతలు కాపాడుతున్నాయి నాకు ఇచ్చి కనుక నా తెలంగాణలో అడవులు కాపాడుతున్నాయి